కేసీఆర్ భాష, ఆయన వ్యవహారం అత్యంత దారుణంగా ఉందని ఎంపీ Renuka Chowdary మండిపడ్డారు. పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీజేపీ లేదని, పదిహేడుకు పదిహేడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. కమ్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో త్వరలో విజ్ఞప్తి చేస్తానని అంటున్న ఎంపీ రేణుకా చౌదరితో మా deputy bureau chief Sadiq face to face.
సర్కారు అన్ని సామాజిక వర్గాలను అందరికీ కూడా కార్పొరేషన్ ఆర్థిక అభ్యున్నతికి పాటుపడుతున్న నేపథ్యంలో కమ్మ సామాజిక వర్గానికి కూడా కార్పొరేషన్ వేయాలని ఒక డిమాండ్ వస్తుంది. అయితే కమ్మ ప్రతినిధులందరూ కూడా ఎంపీ రేణుకా చౌదరికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆమె మాటలు విందాం, వారు అసలు ఏం అడుగుతున్నారు అని. మేడం, నిజంగా కమ్మ సామాజిక వర్గం సామాజిక వర్గం చాలా ఉన్నతమైన సామాజిక వర్గం, కానీ కార్పొరేషన్ అన్నది మిగతా సంబంధించిన వర్గాలకు అవసరం ఉన్న నేపథ్యంలో కమ్మ సామాజిక వర్గానికి కార్పొరేషన్ అవసరమా అన్న చర్చ కూడా కొనసాగుతుంది.
ఎందుకు అవసరం లేదండి? ఆకలి పొట్టకి కులం ఉండదు, చావుకు మతం ఉండదు. కాబట్టి పోషించే అర్హత లేదు. రైతు పరిస్థితి ఇవాళ హీనంగా ఉంది. కరువు పరి ప్రాంతాల్లో మేము బతుకుతున్నాం. ఇవాళ రోజు నీళ్లు లేవు, రబీ ఇది పోయింది. రైతుకు ఆర్థిక విధానాలు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మేము ఎలా పోషించాలి? పేదరికం అనేది ప్రతి సామాజిక వర్గంలో ఉంది, లేదని కాదు. అవును, కమ్మవారు సాధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఈ సామాజిక వర్గానికి ఎన్నో సేవలు అందిస్తున్నారు, మేము కాదంటలేదు. కానీ అందరికీ అన్నీ చేరతాయనేది అసంభవం. కాబట్టి ఒక ప్రభుత్వం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఈ సామాజిక వర్గాన్ని పునాదులు వేసుకుంటూ వాళ్ళని బలపరుచుకుంటూ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళందరూ కూడా ఇది కోరుతున్నారు. ఇవాళ ఇక్కడకు వచ్చిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఈ సామాజిక వర్గం పేరు పెట్టుకొని ఏవో చిల్లర దుకాణాలు చిన్న చిన్న ఇది పెట్టుకొని చాలామంది డ్రామాలు నడుపుతున్నారు. ఏవి కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉండి ప్రతి రాష్ట్రం నుంచి ప్రతి జిల్లాల నుంచి వచ్చిన రిజిస్టర్ అయిన వాళ్ళు, రిజిస్టర్ కాని వాళ్ళకి ప్రత్యేక ఆఫీస్ బేరర్స్ ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. నాకు కూడా తెలియదు ఇన్ని ఉన్నాయని కూడా, నాకు కూడా తెలీదు. సో నాకు చాలా గర్వంగా ఉంది, ఇంత సిస్టమేటిక్గా ఇంత ఆర్గనైజ్డ్గా ఈ సామాజిక వర్గం ఉంటూ ఉంది. ఎప్పుడు కూడా యథాప్రకారంగా ఈ కమ్యూనిటీలో మేము సేవాభావంతోనే ముందుకు వచ్చిన వాళ్ళమి. చిన్నప్పటి నుంచి అది మాకు వెన్నతో పెట్టిన విద్య. సో వీళ్ళకి సరిపోతుందంటే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చారు కదా కార్పొరేషను, మరి బ్రాహ్మణ్స్కి, ముస్లిమ్స్కి, ఎస్సీస్కి కావాలి, రావాలి, అందరికీ రావాలి అఫ్ కోర్స్. సో అందరికి ఇచ్చినప్పుడు ఇక్కడ కూడా ఇవ్వాలి. మేమేదో అడానీ అంబానీలు కాదండి.
మేము చిన్న స్థాయిలో మేము కష్టపడి సంపాదించుకో, ఎవరో ఇచ్చిన ఆస్తిలో వాటాలు కాదు, ఈ ఏర్పాటు చేసి స్థాపించిన ఇండస్ట్రీ కానీ స్కూల్స్ కానీ ఎన్నో. ఇప్పుడు గుంటూరులో ఆ రోజుల్లో వంద స్కూల్స్ ఓవర్ నైట్ పెట్టింది ఈ సామాజిక వర్గం. పై చదువుల కోసం, పిల్లల చదువుల కోసం ఎప్పుడు కూడా వీళ్ళు కమిటెడ్గా ఉన్నవాళ్ళు, ఎన్నో స్కూల్స్ కాలేజెస్ కూడా ఏర్పాటు చేసిన వాళ్ళు. కానీ వాళ్ళలో పేదరికమే లేదని అనటం భ్రమ.
Okay
so అది they feel hurt.
yes corporation okay madam, అంటే వంద రోజుల పరిపాలన, ప్రజా పరిపాలన ఎట్లా కొనసాగుతుంది? కేసీఆర్ మాత్రం డబ్బు సంచులు పట్టుకొని ఢిల్లీకి వెళ్తున్నారు మీ ముఖ్యమంత్రి గారిని ఆరోపిస్తున్నారు.
అయ్యా, డబ్బు సంచులు తీసుకొని ఢిల్లీకి వెళ్ళాల్సిన కర్మ ఏం పట్టింది? ఢిల్లీ నుంచి డబ్బు సంచులు తీసుకొచ్చి ఇక్కడికి రావాల్సింది. ఎలక్షన్లు ఇక్కడ ఉన్నాయి సారు. అయినా కేసీఆర్ గారికి ఇవన్నీ ఎట్లా తెలుసు, ఏ మూటలు ఎక్కడ పోతున్నాయని? ఆయన ఆయన ఏమన్నా జోష్యం చెప్పు చెప్పే ఇదా? ముందు ఆయనకు జోష్యం చెప్పినోడు ఎవడో చూసుకొని ముందు వాడిని తరుముకోమనండి. జోష్యం చెప్పి నీ వాస్తు బాగాలేదని సెక్రటేరియట్ అంతా పడగొట్టించి ఈ పిచ్చి పనులన్నీ చేసిన వాళ్ళు ఆయన జ్యోతిష్కుడు ఎవడో తెలుసుకోండి. కాబట్టి మేము మూటలు తీసుకెళ్తున్నాం, మా సంచులు తీసుకు, నీకెందుకు? నువ్వు నీ నీ గ్యారంటీలు, ఇదిగో మోదీ గారి గ్యారంటీ లాగా నీ గ్యారంటీ, రెండు గ్యారంటీలకి వారంటీలు లేవు. కాబట్టి వాళ్ళు ఇటు తిరుగుతూ చేసిన ప్రచారాలన్నీ ఫెయిల్. నీ బండి పంచరు, నీకు నీ బండి గుర్తుకే అడ్రస్ లేదు ఇవాళ రోజు, అందుకే నీ అబ్బాయి ఆటోలో ఎక్కి తిరుగుతున్నాడు. నీ మీ ఏడుపు మీరు చూసుకోండి, మా గురించి మాట్లాడొద్దు. We are all right. Revanth Reddy is doing very well. ఏడుపు ఎందుకు? వంద రోజుల్లో ఇంకా జనం ముందుకు వచ్చి ఇంకా ఆయనని పొగుడుతారు.
అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయన మాట్లాడే భాష సరిగా లేదని కూడా కేసీఆర్ చాలా మటుకు నిన్న కరీంనగర్ జిల్లాలో మాట్లాడిన సందర్భం ఉంది.
కరెక్టేనండి, ఇప్పుడు గుర్తొచ్చింది. ఆయన ఏం మాట్లాడేవారు మీరు తిరగేసి చూడండి. ఆయన ఏం మాట్లాడేవారు, అందరి గురించి ఏం ఎట్లా మాట్లాడేవారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన ఏర్పాటు చేసిన లెవెలే ఇది. అని ఆయనకి మంచి మాటలు చెప్తే అర్థం కావట్లేదే. కృష్ణ రామ అని మేము పదవిలోకి వచ్చి మేము పనులు మా పనులు మేము చేసుకుంటున్నాం. నిద్రలేస్తానే కాంగ్రెస్ కాంగ్రెస్ అని జపం పాడుతూ ఉండేది వాళ్ళే. అటు బీజేపీ అటు కాంగ్రెస్ అంటుంది, ఇటు వీళ్ళు ఇటు అంటారు కాంగ్రెస్ కాంగ్రెస్ అనే చెప్తుంటారు. సరే, ఆ జపం చేయనివ్వండి, వాళ్ళకి ఎక్కడో స్వర్గంలో స్థానం అన్నా దొరుకుతుంది. రాముడి పేరు తీసుకొని రావణాసురుడు అలాగే చేరాడు.
ఖమ్మ సామాజిక వర్గానికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారిలో కూడా ఆర్థిక అభ్యున్నతి, వారిలో కూడా చాలామంది పేదలు ఉన్నారు, వారిని కూడా ఆర్థికంగా మెరుగుపరిచేందుకు గాను ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి.
మీ కారు పెట్టండి, మనం వెళ్ళాలి కదా, టెన్ ఎక్కువ జానే చెప్పండి.
ఈ విషయం పైన త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి విజ్ఞప్తి చేస్తానని కూడా ఎంపీ Renuka Chowdary స్పష్టం చేస్తున్నారు. ఇక కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు కానీ ఆయన మాట్లాడే భాష ఒకసారి తిరిగి చూసుకోవాలని కూడా ఆమె పిలుపునిస్తున్నారు. కెమెరా వినోద్తో కలిసి సాదిక్, బిగ్ టీవీ, హైదరాబాద్.